ఎడబాటైన సీతని రాముడు అనుమానించి అగ్ని ప్రవేశం చెయ్యమన్నప్పుడు రాముణ్ణి కూడా సీత అనుమానించి నువ్వు కూడా నిప్పుల్లోకి దూకు అని ఆనాడే సీత అనుంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. కుష్ఠరోగిని కట్టుకున్న సుమతిని చూపిస్తారే తప్ప కుష్టు భార్యని కట్టుకున్న కౌశికుణ్ణి చూపించమనండి. భర్త ప్రాణం కోసం యముడి వెంటపడ్డ సావిత్రిని చూపిస్తారే తప్ప భార్య ప్రాణం కోసం యమలోకం వెళ్ళిన ఒక్క సత్యవంతుణ్ణి చూపించు. ఇద్దరు భార్యలున్న భర్త దేవుడైనప్పుడు ఇద్దరు భర్తలున్న భార్య దేవతెందుకు కాదు అని ఆనాడే ఆడది నిలదీసుంటే ఈనాటి ఆడదానికి స్థితి వచ్చేది కాదు. అవునమ్మా, భార్యని నిప్పుకో జూదానికో వదిలేసిన వ్యక్తులు మన మొగుళ్ళకి ఆదర్శ పురుషులు. వాళ్ళ వ్యసనాలే తప్ప వాళ్ళ సుగుణాలు వీళ్ళకక్కర్లేదు. త్యాగాలు, రోగాలు, కష్టాలు, కన్నీళ్లు ఒక్క భార్యకు మాత్రమే కాదు, భర్తకు కూడా కావాలి.